Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయేటువంటి వాక్య భాగము నూట పంతొమ్మిదవ కీర్తన నూట ముప్పైవ వచనం. నీ వాక్యములు వెల్లడి అగుటతోడనే వెలుగు కలుగును, అవి తెలివిలేని వారికి తెలివి కలిగించును. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్యపు వెలుగులో నడిపించి అనేక మంది జీవితాల్లో వెలుగునిచ్చి అద్భుత ఆశ్చర్యకార్యాలు ఇచ్చి నడిపించమని యేసునామములో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రియులరా, ఒక వ్యక్తిని ఒక మాట గొప్ప ధనవంతుని చేసేసిందంట. ఒక మాట, one word from God can change your destiny for ever. దేవుని నోట నుంచి వచ్చిన ఒక మాట నీ జీవిత గమ్యాన్ని మార్చేస్తుంది. దేవుడి నోట నుంచి విడుదలవుతున్న మాట, బైబిల్ గ్రంథంలో ఉన్న ఒక మాట, ఒక వాక్యం, ఒక రెఫరెన్స్ నీ జీవితాన్ని మార్చేస్తుంది. అలాగా ఒక వ్యక్తి జీవితాన్ని ఒక రెఫరెన్స్, ఒక వాక్యం, ఒక మాట మరి గొప్ప ధనవంతుని చేసేసిందంట. ఇంతకీ ఏంటనేటువంటి చూద్దాము మనం. కొన్ని సంవత్సరాల క్రితం ఒక రసాయనిక శాస్త్రజ్ఞుడు, అంటే కెమిస్ట్, రసాయనికమైనటువంటి శాస్త్రజ్ఞుడు ఏం చేశాడంటే ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని మిక్కిలి వాంఛతో చదువుచున్నాడు, మిక్కిలి ఆశతో చదువుతున్నాడు. ఆశపడేవారే తృప్తిపరచబడతారు, ఆశపడేవారే అద్భుతాలు చూడగలుగుతారు. మిక్కిలి ఆశతో చదువుతూ ఉన్నాడంట ఆయన. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. మిక్కిలి వాంఛతో చదువుతూ ఉన్నాడంట, ఆసక్తితో చదువుతూ ఉన్నాడంట. అప్పుడు అద్భుతాలు మనం చూడగలుగుతాం. నిర్లక్ష్యంగా కాదు, ఆసక్తితో, మిక్కిలి ఆసక్తితో, మిక్కిలి వాంఛ వాంఛ వాంఛతో చదువుతూ ఉన్నాడంట. ఆయన ఒకరోజు నిర్గమకాండం చదివినప్పుడు అక్కడ మోసే తల్లి జమ్ము పెట్టె తీసుకుని దానికి జిగటమన్నును పూసిన విషయము ధ్యానించాడంట. నిర్గమకాండం రెండో అధ్యాయం మూడో వచనంలో. పాత నిబంధన కాలంలో నైలు నది తీరాన కీలు దొరికిన ఎడల నేల క్రింద అక్కడ నూనె విస్తారంగా ఉండుండొచ్చు కదా అని ఊహించాడంట. గమనించాలి ప్రియులారా, కీలు దొరికిందంటే అక్కడ కీలు ఉన్నది అంటే ఖచ్చితంగా అక్కడ నూనె విస్తారంగా ఉంటుంది. నూనె అంటే ఆయిల్, ఆయిల్ అంటే పెట్రోల్, చాలా విస్తారంగా ఉంటుందని చెప్పి ఊహించి మరి ఆయన ఏం చేయడంటే సహాయకులతో వెళ్ళి, కొంతమంది సహాయకులను తీసుకుని వెళ్ళి అక్కడ నేలను త్రవ్వటం ప్రారంభించాడు. హల్లెలూయా, నేలను త్రవ్వడం ప్రారంభించాడు. అలా నేలను త్రవ్వగా త్రవ్వగా అడుగున ఉన్నటువంటి నూనె పొరలు కనిపెట్టగలిగాడు. ఓ ఆయిల్, పెట్రోల్ ఇవన్నీ కూడా కనిపెట్టగలిగినటువంటి వాడుగా అతను కనిపెట్టి దాని నుంచి మరి బిజినెస్ చేసి ఆయిల్ అంతా అమ్మి గొప్ప ధనవంతుడైపోయాడంట. ఆమేన్. కేవలం ఒక్క మాట, ఒక రెఫరెన్స్, దేవుని యొక్క వాక్యంలో ఉన్న సత్యాన్ని గ్రహించి మరి ధనవంతుడు, గొప్ప ధనవంతుడిగా మారిపోయాడంట. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథం పేదలకు కనువిప్పు కలిగిస్తూ ఉన్నది. జ్ఞానుల నేత్రాలను ప్రకాశింపజేస్తున్నటువంటిది పరిశుద్ధ గ్రంథం. ఎన్నో వేల సంవత్సరాలైనా కానీ నేడు కూడా, ఈరోజు కూడా ఎప్పటికీ నూతనమైనటువంటిదే దేవుని యొక్క గ్రంథం, పరిశుద్ధ గ్రంథం. హల్లెలూయా. మనందరితో కూడా తిన్నగా మాట్లాడుచున్నటువంటి జీవంతో ఉండుట ఎంతో ప్రియులరా, మరి అది అద్భుతమైనటువంటి విషయం. ఈరోజు మనతో తిన్నగా మాట్లాడుతున్నటువంటి ఆ జీవంతో ఉండుట, అందులో జీవం ఉండుట ఎంతో ఆశ్చర్యకరమైన విషయం. హల్లెలూయా. ఒక ప్రొఫెసరు ఈ విధంగా సాక్ష్యం ఇస్తూ ఉన్నాడంట. ఏంటి ఆ సాక్ష్యం అంటే, ఈ రెండు చిక్కుడు గింజలను చూడండి, ఇదిగో మీ కంటికి కనిపిస్తున్నాయి కదా, చిక్కుడు గింజలు రెండు ఒకేలా ఉన్నాయి కదా. ఎస్, ఒకటి దేవుడు చేసింది, మరొకటి జ్ఞానము సామర్థ్యతను బట్టి కొన్ని సంవత్సరాల ప్రయాసపడి నేను చేసింది. రెండింటికి తేడా ఏమైనా ఉందా? లేదు. రెండు ఒకేలా ఉన్నాయా? ఉన్నాయి. రెండట్లో మరి ఏదైనా లోపం కనిపిస్తూ ఉందా? లేదు. దేవుడు చేసిన దానికి నేను చేసిన దానికి తేడా ఏమైనా ఉందా? లేదు అని చెప్పి అందరూ చెప్పారు. ఈ రెండు కూడా మరి భూమిలో నాటేద్దాం మనం. ఈ రెండు విత్తనాలను కూడా భూమిలో నాటుదాం. విత్తనం నాటాలి కాబట్టి నాటుదాం మనం. ఈ రెండు కూడా భూమిలో నాటేద్దాం. కొన్ని రోజులకి ఒక విత్తనం మొలిచింది, చెట్టుగా పెరిగిపోయింది. రెండవది మొలవదు, ఏ మార్పు రాదు. ఎందుకో తెలుసా? దేవుడు చేసిన విత్తనంలో జీవమున్నదే, కానీ మానవుడు చేసిన దానిలో జీవం లేదు. మానవుడు చేసిన దానిలో జీవం లేదు. లోకంలో వేల కొలది పుస్తకాలు ప్రచురించబడుచు ఉన్నాయి, కానీ అవి స్థిరంగా ఉండటం లేదు. కానీ పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాటలు ఆత్మయు జీవమునై ఉన్నాయి కాబట్టి మనము స్థిరంగా ఉండగలుగుతూ ఉన్నాం. మనల్ని స్థిరంగా ఉంచు ఉన్నది. హల్లెలూయా. మత్తయి సువార్త ఇరవై నాలుగు ముప్పై ఐదులో ఆకాశమును భూమియు గతించును కానీ నా మాటలు ఏ మాత్రము గతించవు. హల్లెలూయా. వాక్యం వెల్లడవుతోడనే వెలుగు కలుగుతుందంట. ఈ రోజున ఇన్ని వాక్యాలు విన్నా నీ జీవితంలో ఏదైనా వాక్యం మరి నీ జీవితాన్ని ప్రభావితం చేసిందా? నీ లైఫ్లో ప్రభావితం చేసిందా? అయితే ఇదే అనుకూల సమయం. దేవుని వాక్యం శ్రద్ధగా వినండి, ఆ అద్భుతాలను స్వతంత్రించుకోండి. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.